చూస్తాం అధికారంలోకి చేయకుండా వదలం ఏంటంటే నువ్వు చేసేది నా బొచ్చు నువ్వు చంపేస్తానంటే భయపడిపోతావు ఇక్కడ నా కొడక మీలాగా సీఎం నెత్తరు లేని వాళ్ళం అనుకుంటున్నావా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే నువ్వు చంపితే చచ్చిపోతాకి నువ్వు బెదిరిస్తే బెదిరిపోతాకి నీ ఇంటికాడ ఉన్నటువంటి కుక్కలం అనుకుంటావా పిచ్చ పిచ్చ వాగుడు వాగు మాక నా ఇంటికి నీ ఇల్లు ఎంత దూరం నీ ఇంటికి నా ఇల్లు ఎంత దూరం ఆ రోజు వస్తే నువ్వు నేను చేర్చుకున్నా వదిలేస్తావు అనుకుంటావా లేకపోతే నన్నో వంశీనో చంద్రం ద్వారం గు ఒక నలుగురు ఐదుగురు ఒక టచ్ చేసి చూడరు నువ్వు మగాడి అయితే ఎవడు ఈ రాష్ట్రంలో ఎవడేమవుతాడో తెలుస్తావు పిచ్చి వాగుడు పిచ్చి బెదిరింపులు మా దగ్గర బెదిరిస్తా మాకు అన్నిటికీ సిద్ధపడే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాం దేనికైనా సిద్ధం నాకు ప్రాణం అనేది ఏకముఖో సమానం నాకేం వేల కోట్ల ఆస్తులు నాయకుడి కోసం పనిచేస్తాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల కోసం పనిచేస్తాం నీకు మళ్ళీ లక్షల కోట్ల దొబ్బి అవి తింటాకి పందికొక్కులాగా ఒంటిగా సొంకాంపురా కానీ నీ బాబుకు నువ్వు ఒకటో నీకు ఒక మీరేంటారు బెదిరిచ్చేది టచ్ చేసుకోవడం నాకు అడగలేరు ఎవడు టచ్ చేస్తాడు నీ అధికారం వచ్చేది లేదు టచ్ చేయలేదు నువ్వు వస్తే చెయ్యి టచ్ చేస్తు నన్ను చేస్తావు వంశీని చేస్తావు ద్వారంపూడిని చేస్తావు అంబటి రాంబాబుని చేస్తావు జగన్మోహన్ రెడ్డి గారిని చేస్తావు ఎవరిని చేస్తావు చేయి ఒక్కడిని టచ్ టచ్ చేస్తున్నా పద్దాక వచ్చే వదిలిపెట్ట ఏం చేస్తావరా ఒక్కడిని టచ్ చేయి నీకు దమ్ముంటే నువ్వు మగాడి టచ్ చేస్తాడు ఈ కృష్ణా జిల్లాలో కానీ రాష్ట్రంలో అనేక మంది తెలుగుదేశం పార్టీ జనసేనకు సంబంధించినటువంటి నాయకులు కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి వార్డు స్థాయి మండల స్థాయి నియోజకవర్గ స్థాయి యాక్టివ్గా ఉండేటువంటి లీడర్స్ పైన ఉద్దేశపూర్వకంగా దాడులు చేస్తున్నారు అదేవిధంగా వాళ్ళ ఇళ్ళకెళ్ళి ఇళ్ళు బాగలు కొడతాం కార్లు బాగా కొడతాం అర్ధరాత్రులు వెళ్ళి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల్ని భయపెట్టాలి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిస్తేజం చేయాలని చెప్పి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు వాటిల్లో కొన్ని చోట్లయితే ఫిజికల్గా వ్యక్తుల మీద దాడి చేయటం కాళ్ళు ఇరవడతాం చేతులు ఎర్ర కొడతాం తల్ల బాగలు కొడతాం అదేవిధంగా ఈ గ్రామాల్లో కానీ ఇక్కడ కానీ మీరు ఉండకూడదు అని చెప్పి వార్నింగ్లు ఇవ్వటం అనేక రకాలుగా చేస్తున్నారు వీటికి ప్రత్యక్ష సాక్షులు పోలీసులు దగ్గర ఉండి వాళ్ళు కొడతంటే వీళ్ళు చూస్తూ నిలబడి ఎంజాయ్ చేస్తున్నారు ఈరోజు మా దగ్గర పోలీసులు ప్రాక్షక పాత్ర వహించేటువంటి సన్నివేశాలు తెలుగుదేశం పార్టీ అల్లరి మూకలో మా వాళ్ళ మీద దాడి చేస్తున్నటువంటి సన్నివేశాలు సీటీ సీసీ ఫుటేజీలతో సహా ఫోటోలతో సహా మా దగ్గర ఉన్నాయి మేము ఎస్పీ గారికి కానీ లేదా లోకల్గా ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కానీ కంప్లైంట్ ఇచ్చినా ఒకవేళ మాకు ముందు సమాచారం ఉండి ఇలా గొడవలు జరిగేటువంటి పరిస్థితి ఉందని చెప్పినా కూడా వాళ్ళు వచ్చి ప్రేక్షక పాత్ర వహించడం అదేవిధంగా ఎటువంటి కేసులు కూడా కట్టినటువంటి పరిస్థితి లేదు కాబట్టి మేము జిల్లా పార్టీ తరఫున మా దగ్గర ఉన్నటువంటి వీడియోగ్రాఫర్లతో ఫోటోగ్రాఫులతో హైకోర్టుకు వెళ్ళి ప్రైవేటు కేసులు వేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం తప్పకుండా దాడులు చేసినటువంటి వాళ్ళే కాదు దాడులు చేస్తే చూస్తున్నటువంటి పోలీస్ వ్యవస్థ మీద కూడా కేసులు వేయటానికి సిద్ధంగా ఉన్నాం అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ అదేవిధంగా కార్యకర్తలకు కానీ ఎటువంటి భయం ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు రేపు రెండు రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరం కలిసి ప్రతి నియోజకవర్గానికి వెళ్ళి దాడులు చేసినటువంటి వాళ్ళు ఇళ్ళకెళ్ళి ధైర్యం చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కార్యకర్తలు కానీ నాయకులను కానీ జరుగుతున్నటువంటి దాడుల్ని మీరు చూస్తూ ఊరుకోవద్దు పార్టీ అంతా యాక్టివ్గా ఉన్నాయి అందరూ ఒక వేదిక మీదకి వచ్చి వాటిని తిప్పికొట్టాల్సిన అవసరం మన మీద ఉందని చెప్పి ఆయన కూడా చెప్పారు కాబట్టి పోలీసు వ్యవస్థ ఒక అసమర్థమైనటువంటి వ్యవస్థగా ప్రేక్షక పాత్ర వహిస్తున్నటువంటి ఈ పోలీసు వ్యవస్థకి మరి మా కార్య నుంచి ఈ తెలుగుదేశం పార్టీ బోండాల నుంచి మా పార్టీ నాయకుల్ని కార్యకర్తలని కాపాడుకోవటానికి మేము కూడా రెండు రోజుల్లో రోడ్డు మీదకి వచ్చి ఎక్కడైతే మా వాళ్ళ మీద దాడులు జరిగినాయో ఎక్కడైతే మా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో ఆ ప్రాంతానికి వెళ్తాం ఆ కాన్స్టిట్యున్సీకి కానీ ఆ జిల్లాకు కానీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొంటారు ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి లీడర్స్ కానీ కార్యకర్తలు కూడా పాల్గొంటారు తప్పకుండా లాండర్ లాండర్ ఇష్యూస్ కనుక వస్తే దానికి పోలీస్ వ్యవస్థే బాధ్యత వహించాలి